సమయమందు సేవ చేసు కొద్దిగా మా కరుణాకర్
అభిషిక్తులైన దైవజనులకు, ఆహ్వానింపబడిన వారందరికీ ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమున.
నాదుడు.
అది.
ఇరవై మూడో సంవత్సరము.
పార్టీ సెక్యులర్ పార్టీ, అన్ని కులాలను గౌరవిస్తుంది, అన్ని మతాలను గౌరవిస్తుంది. ముఖ్యంగా క్రిస్టియన్ మతాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం ఈనాడు కాదు, పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి మన స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా క్రిస్టియన్ సోదరులు అంటే, క్రిస్టియన్ మతం అంటే కాంగ్రెస్ పార్టీకి ఎనలేని అభిమానం. అదేవిధంగా మిగతా మతం, మిగతా మతాలకు, మిగతా కులాలు కూడా కాంగ్రెస్ పార్టీ గౌరవిస్తుంది. కాబట్టి ఈరోజు కొన్ని వే కొన్ని ఇబ్బందులకు ఎదురైనప్పటికీ చివరికి నేను ఒప్పుకునేది ఏంటంటే ఐదు వందల వెయ్యి మందికి ఈరోజు బట్టలు పంపకం ఉంది ప్రభుత్వం తరఫున. ఐదు వందల మందికి మనం మనది ప్రభుత్వ అఫీషియల్ ప్రోగ్రామ్. ఇంకొక ఐదు వందల మందికి ఎమ్మెల్యే ఉన్నాడంటే ఆయన జరుపుకుంటాడంటే సరే మనం కూడా అవకాశం ఇవ్వాలని చెప్పి ఇచ్చినాం. ఇది ఒకదానికి. ఇక ముందు ఇలాంటి అవకాశాలు ఇవ్వము. ఏదైనా కానీ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వమే జరుపుకుంటుంది. దానికి కాంగ్రెస్ నాయకులందరూ కూడా సన్నద్ధమై ఏ ప్రోగ్రాం చెప్పాల్సిన అవసరం లేదు. ఎప్పుడు ఏది ప్రోగ్రాం జరుగుతుందో అందరికీ మనకు తెలుస్తుంది. ఈరోజు వీలైన వరకు చెప్తాము, చెప్పినా చెప్పకున్నా కానీ అందరు నాయకులు ప్రతి ప్రోగ్రాంకు మన ప్రభుత్వ ప్రోగ్రాంగా భావించి అందరూ కూడా రావాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతున్నా. మరి ముఖ్యంగా గౌరవ పాస్టర్ యొక్క దీవెనలు చాలా అవసరం మనకు. వారు నిస్వార్థంతో మన ప్రజలందరూ కూడా ఒక క్రిస్టియన్ ప్రజలే కాదు, మన నియోజకవర్గంలో కానీ, మన జిల్లాలో కానీ, అదేవిధంగా మన రాష్ట్రంలో కానీ, అదేవిధంగా మన భారతదేశంలో కానీ ఏ పాస్టర్ అయినా, గౌరవ పాస్టర్ గారు ఎవరైనా కానీ అందరు ప్రజలు బాగుండాలని చెప్పి వాళ్ళు కోరుకుంటారు. ఒక క్రిస్టియన్ మతం వాళ్ళే కాదు. కాబట్టి వారికి ప్రజల తరఫున, అందరి తరఫున నేను వారికి కృతజ్ఞత తెలియజేస్తున్నా. మీరు ఇదే విధంగా మీ దీవెనలు మా అందరికీ, భారతదేశ ప్రజలందరికీ, అదేవిధంగా ముఖ్యంగా తెలంగాణ, మరి ముఖ్యంగా మన జనగామ నియోజకవర్గ ప్రజల మీద మీరు గౌరవ పాస్టర్లందరూ కూడా ఈ ప్రాంత ప్రజలు ఎప్పుడు కూడా సుఖ సంతోషంగా ఉండాలని, కష్టాలు పోవాలని చెప్పి మీరు ప్రతిరోజు కూడా ఆశీర్వదిస్తారు. ఇక ముందు కూడా ఆశీర్వదించాలని చెప్పి మిమ్మల్ని ప్రత్యేకంగా నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. గెలిచినా ఓడినా నాయకుడు నా ప్రజలకు, ప్రజల మధ్యలో ఉండాలి, ప్రజలకు సేవ చేస్తూనే ఉండాలి. ఇప్పుడు మన పార్టీ, మన ప్రభుత్వం ఉన్నది అధికారంలో, తప్పకుండా ఇక్కడ ఈ ప్రాంత సమస్యలు, మీ ప్రాంత అభివృద్ధి కొరకు నేను ఎప్పుడు కూడా పనిచేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. గౌరవ పాస్టర్స్ ఎప్పుడైనా వారు నన్ను రమ్మంటే నేను చర్చకు వస్తా, వారికి అవకాశం ఉంటే నా దగ్గర రావచ్చు, ఇక్కడే నా ఇల్లు ఉంది. మీ సమస్యలు ఏమున్నా కానీ మీరు నాకు చెప్పండి, నేను ముఖ్యమంత్రి దగ్గరికి నేరుగా తీసుకుపోయి మీ సమస్యల పరిష్కారం కొరకు ఎల్లవేళ నేను పనిచేస్తానని చెప్పి మీకు సందర్భంగా తెలియజేస్తాను.
మరి ఈరోజు కొన్ని ఇబ్బంది అయినప్పటికీ మనం ఈరోజు అధికారికంగా క్రిస్మస్ సంబరాలు జరుపుకుంటున్నాం. అందరూ కూడా వచ్చిన గౌరవ పాస్టర్లకు, అదేవిధంగా మా కాంగ్రెస్ నాయకులకు, అదేవిధంగా మామూలు ప్రజలకు ఎవరు వచ్చినా కానీ పార్టీలకు అతీతంగా అందరూ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఇంకొక కొద్ది రోజులు మనకు ఫస్ట్ జనవరి వస్తుంది కాబట్టి నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా ఈ సందర్భంగా నేను మీకు అందరూ కూడా తెలియజేస్తున్నా. ఇంకా కాంగ్రెస్ పార్టీ మొన్న కొన్ని మనకు ఎన్నికలు జరిగిన ఫలితాలు సరిగా లేవు, దాని గురించి బాధలేదు. కానీ దాంట్లో ఎవరైనా తప్పులు చేస్తే ఇక్కడ మనకు క్షమించేవాళ్ళు ఉన్నారు. ఎప్పుడైనా యేసుదేవుడు క్షమించేవాడు, ఎంత తప్పులు చేసినా కానీ క్షమించేవాడు యేసుదేవుడు. కాబట్టి తప్పు చేసేవారు కూడా నేను అదే సమానంగా తప్పు చేసేవారు చేయని వాళ్ళను ఇద్దరు కూడా తప్పులు చేయని వాళ్ళని నేను చూసుకుంటా అని ఈ సందర్భంగా ఈ మంచి క్రిస్మస్ సందర్భ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అందరం కలిసిమెలిసి పోదాం, మన పార్టీని అభివృద్ధి చేసుకుందాం, అదేవిధంగా మన ప్రభుత్వాన్ని కాపాడుకుందాం, మన కాంగ్రెస్ పార్టీ చరిత్రను, కాంగ్రెస్ పార్టీ యొక్క గౌరవాన్ని కాపాడుకుంటూ.